Women's Premier League twenty twenty six సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తన విజయ పరంపరను కొనసాగిస్తోంది. నవీ ముంబైలోని డివై పాటిల్ స్టేడియంలో గుజరాత్ జైంట్స్తో జరిగిన మ్యాచ్లో ఆర్సీబీ ముప్పై రెండు పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. ఈ విజయంతో ఆర్సీబీ హ్యాట్రిక్ విజయాన్ని నమోదు చేసి పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో నిలిచింది. టాస్ ఓడి తొలుత బ్యాటింగ్కు దిగిన ఆర్సీబీకి ఆరంభంలోనే ఎదురుదెబ్బ తగిలింది. పవర్ ప్లే ముగిసేసరికి కేవలం నలభై మూడు పరుగులకే నాలుగు కీలక వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడింది. ఈ దశలో రాధా యాదవ్ అరవై ఆరు, వికెట్ కీపర్ బ్యాటర్ రిచా ఘోష్ నలభై నాలుగు పరుగులతో అద్భుతమైన పోరాటాన్ని కనబరిచారు. వీరిద్దరూ ఐదో వికెట్కు నూట ఐదు పరుగుల కీలక భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. చివర్లో నాడిన్ డిక్లేర్క్ మెరుపులు మెరిపించడంతో ఆర్సీబీ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి నూట ఎనభై రెండు పరుగులు చేసింది. గుజరాత్ బౌలర్లలో సోఫీ డివైన్ మూడు వికెట్లు పడగొట్టింది. నూట ఎనభై మూడు పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన గుజరాత్ జైంట్స్ జట్టుకు ఆర్సీబీ బౌలర్లు చుక్కలు చూపించారు. ముఖ్యంగా యువ స్పిన్నర్ శ్రేయాంక్ పాటిల్ తన కెరియర్ బెస్ట్ ప్రదర్శనతో ఐదు వికెట్లు పడగొట్టి గుజరాత్ నడ్డి విరిగించింది. గుజరాత్ జట్టులో భారతి ఫుల్మాలి, బెత్ ముని మాత్రమే కాస్త పోరాడారు. ఇంగ్లాండ్ పేసర్ లారెన్ బెల్ కూడా మూడు వికెట్లతో రాణించడంతో గుజరాత్ పాయింట్స్ పద్దెనిమిది పాయింట్ ఐదు ఓవర్లలో నూట యాభై పరుగులకే ఆల్అవుట్ అయింది. ఈ భారీ విజయంతో ఆర్సీబీ ఆరు పాయింట్లతో అగ్రస్థానంలో కొనసాగుతుంది. ఇప్పటి వరకు ఆడిన మూడు మ్యాచ్ల్లోనూ గెలిచిన ఏకైక జట్టుగా ఆర్సీబీ నిలిచింది. మరోవైపు గుజరాత్ జైంట్స్ నాలుగు మ్యాచ్ల్లో రెండు విజయాలు, రెండు ఓటములతో మూడో స్థానంలో ఉంది.